హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి సర్దార్ నగర్ పక్కన ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉన్నది, ఐదు వందల మీటర్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక డైరీ ఫామ్ ఉందన్నమాట. అన్న ఏం డైరీ ఫామ్ అన్న ఇది?
Srikrishna dairy farm.
Srikrishna dairy farm. రోడ్డుకెళ్ళి ఇట్లా రోడ్డుకెళ్ళి పోతుంటే నాకు అనిపిస్తుంది ఆల్రెడీ. సర్దార్ పాత సంత పక్కనే ఉంటుంది, కొత్త సంత అక్కడ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ అన్న అయితే వారానికి వారానికి అయితే ఆవులు తెస్తాడు అనమాట. మనకు వచ్చేసి ఈ అన్నది ఇప్పుడు మనకు రెండో వీడియో అనమాట మన ఛానల్ది. అన్న ఇప్పుడు మనకి ఇప్పుడు మీ తాన ఎన్ని ఎంతవరకు ఎంతవరకు నుంచి ఎంతవరకు ఉంటాయి ఆవులు?
మన దాని ఇప్పుడు ఈ వారం అయితే ఎనభై వేల నుంచి ఉన్నాయి అన్న.
ఎనభై వేల నుంచి మనకు.
అంటే రెండు లోడ్లు వచ్చినాయి ఈ వారము.
ఓకే
ఒక లోడ్ అయిపోయింది, ఇది రెండో లోడ్.
ఓకే మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఇప్పుడు పాలు ఎంతవరకు ఉంటాయన్నా?
ఈ మినిమం టెన్ లీటర్స్ గ్యారెంటీ అన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఒకసారి అయితే ఆవుల రేట్లు ఎట్లున్నాయి, పాలు ఎంతవరకు ఇస్తాయో అన్నీ కనుక్కుందాము. కనుక్కున్న తర్వాత మనం వీడియోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. అన్న ఇప్పుడు మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయన్న నీ తానా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే పదమూడు ఆవులు ఉన్నాయి.
పదమూడు ఆవులు. లోడ్ లోడ్లో ఎన్ని ఆవులు వచ్చినాయన్నా?
ఇప్పుడు ఈ వాళ్ళు వచ్చిన లోడ్ అయితే పదకొండు పది ఆవులు వచ్చినాయి.
పది ఆవులు.
మొన్న శుక్రవారం రోజు మళ్ళా శుక్రవారం రోజు ఒక పన్నెండు ఆవులు వచ్చినాయి.
ఓకే, మళ్ళీ మీ తానా
అవి అయిపోయినాయి, ఇవి ఉన్నాయి. ఇప్పుడు పదమూడు ఆవులు ఉన్నాయి ప్రజెంట్.
ఇప్పుడు ప్రజెంట్ పదమూడు ఆవులు. మళ్ళీ మీ తానం వచ్చేసి అంటే ఎనభై వేల నుంచి ఎంతవరకు ఉంటుంది?
లక్ష ముప్పై వేల వరకు ఉన్నాయి.
పాలు ఎంతవరకు ఉంటుంది?
ఎనిమిది లీటర్ల నుంచి ఉన్నాయి.
ఎనిమిది లీటర్ల నుంచి. మనకు వచ్చేసి మళ్ళీ ఫస్ట్ ఒక చెప్పను మళ్ళీ
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఆవును, సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు.
హెచ్ఎఫ్ క్రాసు. ఓకే,
ఫస్ట్ ఫస్ట్ లాక్టేషన్కు ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇచ్చిందంట.
ఎనిమిది లీటర్లు. ఓకే, ఇప్పుడు రెండో తావు అనమాట.
ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ ఇది.
రెండో తావు మళ్ళీ ఇప్పుడు ఈనిందా? ఇది ఈనానికి ఉంది.
ఈనలేదన్న, ఈయనకి ఉంది.
ఇంకెంత టైం పడుతుండొచ్చానా ఒక మాట?
వారం పడుతుంది.
వారం. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు అక్కడ ఒక ఒక మాట ఫస్ట్ ఈతది మినిమం ఎన్ని ఇచ్చిందంట పాలు?
ఫస్ట్ అయితే ఎనిమిది ఎనిమిది ఇచ్చిందంట.
ఎనిమిది ఎనిమిది. ఇంకా వారం రోజులు ఇంకా వారం రోజులు అయితే టైం పడుతుందంట. మళ్ళీ రేట్ ఏం చెప్తున్నానా?
ఇది ఒకటి ఇరవై చెప్తున్నాను.
ఒకటి ఇరవై. ఏమైనా తగ్గుతాను ఇక్కడ వస్తే?
తగ్గుతుంది
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఒక గత అయితే ఐదు వేల దాకా తగ్గుతుంది కదా, ఐదు వేల దాకా అయితే తగ్గుతా అంట.
తగ్గుతుంది.
మనకైతే ఫస్ట్ హాఫ్ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈ ఇప్పుడు మన సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. మళ్ళీ రెండో అయితే ఆవు మనకు వచ్చేసి ఒక లక్ష ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పారు అనమాట.
ఇరవై వేలు చెప్తాను.
రండి రెండో వాటికి వెళ్ళిపోదాం. చూడొచ్చు, దీని చన్నలు కూడా ఈ విధంగా ఉందన్నమాట. ఎలాంటి ప్రాబ్లం ఉండదు, తన్నది గిన్నది ఏం చేయదు. ఫ్రెండ్స్ ఇక్కడ రెండవ దిట్టుకైతే వచ్చిందనమాట మనకు. అన్న దీని కథ చెప్పనా?
దీని రెండు అవుతుంది అన్న.
రెండు అవుతుంది ఆరు వందల మీద.
ఆరు వందల మీద ఉంది.
మనకు వచ్చేసి ఇప్పుడు మనకి ఈనడానికి ఉందా అన్న ఇది?
ఇది ఈయనకి ఉంది.
మీ తాన మినిమం ఎన్ని ఆవులు ఉన్నాయో ఈనడానికి?
ఇప్పుడు ప్రజెంట్ ఒక మూడు ఆవులు రెండు ఆవులు ఈరోజు ఉదయం దిగిందాడే ఈయనయి.
ఓకే,
ఒక ఏడు ఆవులు అయితే ఈయనకి ఉన్నాయి.
ఏడు ఆవులు ఈనడానికి ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు దీనికి ఎంత రేట్ చెప్తున్నాను?
దీనికి ఒకటి ఇరవై ఎనిమిది చెప్తున్నా.
ఒకటి ఇరవై ఎనిమిది, ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తే.
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నా.
ఓకే, మనకు వచ్చేసి ఇక్కడ వస్తే వచ్చే చెప్పిన రేట్ ఏం కాదు ఫ్రెండ్స్, అటు ఇటు అయితే తగ్గుతుంది.
హే
క్లారిటీగా అంటే చాలా క్లారిటీగా ఉన్నాయి ఆవులు అయితే, చూస్తుంటే మీకు కూడా అర్థమైపోతుంది. మనకు వచ్చేసి మరి పాలు ఎంతవరకు ఇస్తా ఉంటున్నాం మళ్ళీ అక్కడ?
ఇది పద్నాలుగు లీటర్ చెప్పారు మనకు టైంకు.
అక్కడ మనం ఎంతవరకు పెట్టుకోవచ్చు?
మనకు పదమూడు వరకు చేసి
పద్నాలుగు. ఓకే, పదమూడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడొచ్చు, మరి ఇదైతే నార్మల్ బోడీ అనమాట. కొన్ని కొంచెం అయితే కొమ్మలు అవుతున్నాయి అనమాట మనకు. ఇది వచ్చేసి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తారు. అటు ఇటుగా ఇరవై ఐదు వేలకు కూడా ఇచ్చేస్తారు. ఒక లక్ష ఇరవై ఐదు వేలకు అటు ఇటు అయితే తగ్గుతా ఐదు వేలు అయితే. చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ ఈ విధంగా అయితే ఉందన్నమాట. మన సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ అయితే రెండో అవుతుందంట.
ఓకే, వాళ్ళ త్రాడా దగ్గరికి తెలిపోదాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చేసి రెండవ అయితే చాలా క్లారిటీ ఉందని చెప్పేసి మళ్ళీ కూడా చూపిస్తున్నాం మీకు. ఆ చూడొచ్చు, ఎలాంటి తన్నుడు గిన్నుడు ఏముండదు అన్న.
ఏమున్నది అన్న, చూసుకోవచ్చు అన్న.
ఇగో ఇగో చూ ఒక్కసారి ఇక చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకైతే ఎలాంటి తన్నుడు ఉండదు, ఏముండదు. డైరెక్ట్ మనకు కింద బకెట్ పెట్టి పాలు ఉండడే ఉంటుంది. చూసినారా ఫ్రెండ్స్, మళ్ళీ సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది చూడొచ్చు. మళ్ళీ త్రాడవ దగ్గరికి తెలిపోదాం అన్న. త్రాడవ కథ చెప్పనా?
ఇది మూడో ఈత అన్న.
మూడో అవుతా. ఓకే,
ఇది పదిహేను లీటర్ల కెపాసిటీ చెప్పారు మనకి.
పదిహేను లీటర్లు అక్కడ చెప్పారు. మనం ఇక్కడ ఎంతవరకు పెట్టుకోవచ్చు?
మనం పదమూడు పద్నాలుగు ఇస్తాం.
పదమూడు పద్నాలుగు. ఓకే, మనకి ఇప్పుడు ఎన్నో అవుతా ఉంటుందా అన్న? ఇది మూడో అవుతుంది.
మూడో ఈత ఇది.
హెచ్ఎఫ్ అన్న ఇది? మీ దాన హెచ్ఎఫ్లో వస్తాయా జెర్సీలో వస్తాయా?
హెచ్ఎఫ్ అన్న. హెచ్ఎఫ్లు వస్తాయి, జెర్సీ క్రాస్లు వస్తాయి, హెచ్ఎఫ్ క్రాస్ మేము వస్తాయి.
ఓకే, మనకు వచ్చేసి చూస్తున్నారా ఫ్రెండ్స్, మనకైతే ఇది బోడా అనమాట. మనకు మినిమం ఇక్కడ మనకు వచ్చేసి పదమూడు చీరల వరకు అయితే ఉన్నాయంట. మనకైతే ఈనడానికి ఉందా అన్న?
తినడానికి ఉందండి.
అది కూడా ఈనడానికి ఉందా? ఇంకా మినిమం మీరు రెండవ ఎన్ని ఎంత టైం పడుతుంది ఈనడానికి?
వారం లోపల ఇంతే అన్న అన్ని ఏవైనా.
ఈ వారం లోపు. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, పొడవు కూడా చూడొచ్చు, ఇంత క్లారిటీగా ఉందన్నమాట. వీళ్ళు మూడు పూటలు ఇక్కడ అయితే కడిగి పెడుతున్నారు అనమాట, మంచిగా మంచిగా కనిపించడానికి. మనకు వచ్చేసి ఇది దీని ధర ఏం చెప్తున్నాను?
ఈ వన్ థర్టీ చెప్తున్నాను, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నాను.
వన్ థర్టీ, ఒక ఒక లక్ష ముప్పై వేలు,
లాస్ట్ ఒక లక్ష ఇరవై రెండు వేలకి ఇస్తాను.
ఒక లక్ష ఇరవై రెండు వేలకైతే ఇస్తారంట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకైతే మూడవ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు ఇక మళ్ళీ నాలుగవ కథ ఏందో చూడొచ్చు. చూస్తున్నారు కదా, మంచిగా అయితే క్లారిటీ ఉంది. మళ్ళీ రేట్ అయితే ఈ ఈ విధంగా చెప్తారనమాట. మనకు చూడొచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడితే కూర్చొని మాట్లాడితే అటు ఇటు అయితే తగ్గుతుంది ఫ్రెండ్స్, ఇక అట్లనే ఏం లేదు. ఈ విధంగా అయితే ఉందన్నమాట త్రాడవ కథ. మళ్ళీ ఫోర్త్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. నాలుగవ కదా, మళ్ళీ నాలుగవ కథ చెప్పను అది మూడో అవుతా.
ఇది మూడో ఈత అన్న.
ఓకే, ఇంకా చెప్పాలి దీని కథ.
ఇది గిరానికి ఉంది.
తినడానికి ఉందా? ఇంకెంత టైం పడుతుండొచ్చు?
ఇది వారం పది రోజులు పడుతుంది.
ఇదంతా నిండిపోతుంది కదా పాలు?
ఇదంతా నిండుతుంది.
ఓకే, చూస్తే
ఇది పద్నాలుగు లీటర్ల కెపాసిటీ చెప్పారు మనకు, పూటకు పద్నాలుగు లీటర్లు చెప్పారు.
ఓకే, మన ఇక్కడ ఎంతవరకు పెట్టుకోవచ్చు?
ఈడ ఒక లీటర్ ఎక్కువ తక్కువ మనం మెయింటెనెన్స్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది.
అదే అదే ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు మనకు మెట్ట మెట్ట అంటే
అంటే మనం మెయింటైన్ చేయని ఏవి ఏ ఆవులైనా పాలు ఇవ్వవు, మెయింటైన్ చేయాలి.
ఓకే
ఇంకా చూడండి ఒకసారి దాన్ని పొదుగు అంటారు ఒకసారి దాన్ని చనకట్లు చూడండి.
ఓకే ఓకే చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదంతా నిండి అంటే ఇదంతా పాలు నిండిపోతుందా అన్న?
ఇదంతా టైట్ టైట్ చేస్తుంది, టైట్ చేస్తుంది ఇదంతా.
ఓకే, ఇంకా చాలా సంఖ చేయడానికి అయితే రెడీ ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇంకా పాలు ఇంకా ఇంకా చాలా రావడానికి అయితే ఇంకా ఉందన్నమాట. అక్కడ మనకు చూస్తుండొచ్చు. మనకి ఇక్కడ అయితే ఎంతవరకు ఇస్తుందంటే పాలు అయితే ఇక్కడ పదమూడా?
అక్కడ పద్నాలుగు లీటర్లు చెప్పినాను మనం.
ఇక్కడ పదమూడు పెట్టుకోవచ్చు. మళ్ళీ రేట్ ధర ఏం చెప్తున్నానా?
ఇది ఒకటి ఇరవై ఐదు చెప్తున్నాను
ఒకటి ఇరవై ఐదు. ఇక్కడ వచ్చేసి రెండు అవుతావా ఒకటి అవుతా?
అవునా.
ఒకటి అవుతుందా రెండు అవుతుందా?
ఇది రెండో అవుతాను.
రెండు అవుతావా అంట. చూస్తున్నారు ఫ్రెండ్స్, మనకైతే నాలుగవ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మళ్ళీ ఐదవ కథ ఐదవ ఎట్టుకైతే వెళ్ళిపోయాం. చూస్తున్నారు ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, మాది ఐదవ ఎట్టుకైతే వచ్చిందనమాట. అన్న దీనికి అదే పనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో ఈత, రెండో ఈతావు.
ఓకే, రెండు అవుతావు. ఓకే
అక్కడ తులసిరికే పది పది లీటర్లు ఇచ్చిందండి.
ఓకే, మనకు వచ్చేసి ఓకే
ఇప్పుడు ఈయనకి రెడీ ఉంది. ఈ ఈతకైతే పన్నెండు పన్నెండు విసిగి వెళ్తాను.
ఓకే అంటే సెకండ్ అవుతా కదా ఇది.
ఇది సెకండ్ ఈత అన్న.
ఓకే
ఈయన ఇంక రెడీగా ఉంది, ఇంకా వారం లోపల ఇంత ఇస్తుంది.
ఓకే, ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఆల్రెడీ ఈనడానికి అయితే రెడీ ఉందంట మనకు వచ్చేసి. మనకు చెప్పొచ్చు ఇంకా ఇక్కడ పాలు ఎంతవరకు, పదమూడు వరకు, పదమూడు పన్నెండు.
అన్న ఫస్ట్ పది తీసిందంటాను.
ఓకే ఓకే మనకి ఇప్పుడు పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు?
ఫస్ట్ ఇతకి సెకండ్ లాక్ విషయం ఇప్పుడు ఏంది అన్న పన్నెండు వీజీ ఇస్తాను.
పన్నెండు. ఇప్పుడు మనకు వచ్చి ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకైతే ఐదవ కథ అయితే ఒకటి పది అయితే చెప్తారు అనమాట. చూడొచ్చు, ఇది హుషారు మీద బాగానే ఉందన్నమాట. మనకు ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇదే రేట్లు ఏం కాదు, మనకు వచ్చేసి ఇక్కడ కూర్చొని మాట్లాడితే అటు ఇటు ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట.
తగ్గుతాను
మనకు మినిమం ఐదు వేలు ఐదు వేల వరకు అయితే తగ్గుతుంది అనమాట. మనకు ఐదు ఐదవ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, మనకు చూడొచ్చు. ఇంకో ఈ విధంగా ఉందన్నమాట. మళ్ళీ ఈ ఆరవ కథ ఏందో దాని దగ్గరికి వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకు వచ్చేసి ఆరవ కథ అనమాట. ఇది మన పొద్దుననే మార్నింగ్ లోడ్ రాగానే ఇక్కడ ఈనిందంట మనకు వచ్చేసి. చూసినారు కదా, దీనికైతే పొడవు అయితే ఈ విధంగా ఉంది. కొంచెం అయితే లేపుదాం దీని అయితే. దూడ కూడా ఇక్కడ ఉంది. ఆడదున్నా మగదున్నా అయితే మగ దూడ.
మొగ్గుతాడనా
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఇక్కడ లేపుదాం దీని అయితే. ఇగో ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ కొన్ని పాలు అయితే వింటారు అనమాట. ఇక ఇక్కడే వచ్చిర్రు పాలు విండి మనకు వచ్చేసి. అంటే ఇది ఎప్పుడు ఈనిందన్న నిజమా?
ఈరోజు పొద్దుగాల ఎనిమిది.
పొద్దుగాల ఈనింది కదా. మనకి ఎంత ఎంతవరకు చెప్తున్నారు రేటు?
ఇది ఒకటి ఇరవై చెప్తున్నాను.
ఒకటి ఇరవై.
మార్నింగే లక్ష లక్ష ఐదు వేలకు అడిగారు, ఇవ్వలేను.
ఓకే
ఒకటి పదికి అయితే ఇస్తామని అనుకున్నాను.
మీరు ఓకే. మనకు వచ్చేసి పాలు మినిమం పొద్దుగాల వింటారు కదా, ఎంతవరకు ఇచ్చిందన్న?
అవును, పొద్దుగాల ఎనిమిది లీటర్లు తిన్నాను.
ఎనిమిది లీటర్లు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఒకటి లక్ష ఒక లక్ష పదివేలు అయితే చెప్తారనమాట మనకైతే. ఇక దూడ ఒకటి ఇక్కడ ఉందన్నమాట. మనకు చూస్తుండొచ్చు. ఇది మొత్తానికి అయితే ఇది ఆరవ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట.
ఇది ఆరు.
మళ్ళీ ఒక్కసారి అయితే మనకు ఏడాది ఇన్ఫర్మేషన్ ఏందో దాని దగ్గరికి వెళ్ళి దాన్ని తెలుసుకుందాము. చూసినారు కదా, ఒక లక్ష పదివేలు పాలన అయితే ఎనిమిది ఎనిమిది వేలు రెండో అవుతావంట. ఓకే మళ్ళీ వెళ్ళిపోయాం రండి ఎనిమిదవది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇది వచ్చేసి ఏడో ఆవు అనమాట. మనకు దీని కథ ఏందో ఒకసారి అయితే అన్న మాటల్లో ఇందాము. అన్న చెప్పనా?
ఈ ఫస్ట్ లాక్ వేసాను ఇది.
ఓకే ఫస్ట్ అవుతుందా? ఓకే
ఏమైనా రెడీ ఉంది.
ఎప్పుడు ఇంకా ఎంత టైం పడుతుంది?
వారం పది రోజులు పడుతాను.
వారం పది రోజులు. మనకు వచ్చేసి మళ్ళీ ఇంకా నాలుగు వారాలు అంటే ఫస్ట్ ఈత అనమాట.
నాలుగు వందల మీద ఉంది. ఫస్ట్ ఇది
మనకి ఇంకా ఇక అయితే ఈనాడానికి అయితే ఇంకా ఏం లేదు, ఇంకా వారం రోజులు అయితే ఈంతదంట మనకు వచ్చేసి. ఇంకా చెప్పడానికి అయితే ఇంకా ధర ఒకటే చెప్పాలి, ఇంకా ధర కథ చెప్పానా?
ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఒకటి ఒక లక్ష పదివేలు అయితే చెప్తారనమాట. మనకు వచ్చేసి ఇలాంటి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే మొత్తానికి అయితే పెద్ద పెద్ద డైరీ ఫామ్లకు అయితే ఉపయోగిస్తాయి. ఏంటంటే ఇవి కూడా ఉపయోగిస్తాయి, కానీ మనకు పాలైతే మినిమం ఎనిమిది నుంచి పన్నెండు లీటర్ల వరకు అయితే ఇక్కడ ఆవులు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉంది అనమాట. మనకు చూసారా కదా, ఒక లక్ష పదివేలు అయితే చెప్తారు అనమాట. ఒకటో అవుతా ఒకటో అవుతావంట. మొత్తానికైతే ఆవైతే ఈ విధంగా ఉంది. ఇంకా దీనికి అయితే ఇంకా ఏం చెప్పలేము. ఇంకా చూసినారు కదా, ఇది కూడా నార్మల్ బోడీ అనమాట, కొంచెం కొమ్ములు ఉన్నాయి. ఈ మొత్తానికైతే లాస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. దీని కథ అయితే ఈ విధంగా ఉంది, పచ్చి ఆవు పచ్చి తావంట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మళ్ళీ ఎనిమిదవ కథ అయితే ఒకసారి అయితే అన్నమాటలు విందాం. చెప్పనా?
సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్ అంటే రెండు అవుతావంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా చెప్పాలి.
దీని ధర వచ్చేసి ఒకటి ఇరవై చెప్తున్నాను.
ఒకటి ఇరవై. మనకు ఇంకా వినడానికి అంటే పచ్చి ఈత మినిమము పాలన్నీ ఇచ్చిందంట
ఈయనకి వారం పడుతుంది. ఇది ఫస్ట్ అయితే పది పది ఇచ్చిందంట.
పది పది.
సెకండ్ అయితే
ఓకే, మినిమము పచ్చి ఈత అయితే పది పది లీటర్లు అయితే ఇచ్చిందంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ మనకు సెకండ్ లాక్టేషన్ అంటే ఇప్పుడు మనకు వచ్చేసి రెండు అవుతుంది అనమాట. మనకు చూసారా మళ్ళీ ఇప్పుడు మినిమం ధర ఏం చెప్తున్నానా?
ఒకటి ఇరవై చెప్తున్నాను
ఒకటి ఇరవై. చూసినారా ఫ్రెండ్స్, ఒకటి ఇరవై అయితే చెప్తారు అనమాట. మనకు వచ్చేసి పెద్ద పెద్ద డైరీ ఫామ్కి అయితే మస్తు చాలా అంటే చాలా ఉపయోగిస్తే ఆవులు అయితే మనకు. దీనికి వచ్చేసి మీకైతే గ్యారంటీ కదా పాలు అయితే, పాలు ఇన్ని ఆవులకైతే గ్యారంటీ కదా,
అన్న. ఇన్ని ఆవులకైతే గ్యారంటీ ఇస్తాను. ఈయన కొన్ని ఆవులకు సన్లో గ్యారంటీ ఇస్తుంది.
సన్లు గ్యారంటీ, సన్లు గుడ్మాయ. ఓకే, మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఎనిమిది ఆవు అయితే ఈ విధంగా ఉంది. మనకి తొమ్మిది ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఒకసారి అయితే. అది ఒక ఆవు ఎట్లుందో దానికైతే లాస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా తొమ్మిది ఆవు దగ్గరికి అయితే వచ్చిందనమాట మనకు. అన్న దీనికి కథ చెప్పనా?
ఇది ఫస్ట్ లాక్టేషన్ అనేది నాలుగు వందలు ఉంది ఇది.
ఓకే, పచ్చితావు పచ్చితావా ఇది?
ఫస్ట్ తావు నాలుగు పళ్ళతో హెవీగా పెరిగింది ఇది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా మనకు
ఇట్లా ఈయనకి నాలుగైదు రోజుల్లో లీనేస్తుంది.
నాలుగైదు రోజులు ఇంకా. ఓకే, మనకి మినిమం వచ్చేసి మనకి ఇప్పుడు మనకి ధర ఏం చెప్తున్నానా?
దీన్ని తొంభై ఏడు చెప్తున్నాను.
తొంభై ఏడా? తొంభై ఏడు వేలు అయితే చెప్తారంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇప్పుడు ఇది జెర్సీ అనా?
జెర్సీ దాన్ని
ఇప్పుడు ఇప్పుడు మనం తీసినా హెచ్ఎఫా ఇది?
హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి.
ఓకే, మనకు చూస్తున్నారా ఫ్రెండ్స్, మనకైతే మినిమం ఇప్పుడు ఇనిందా అయితే?
ఈయన లేదన్నా ఈయనకి.
ఓకే, ఇక పాలైతే చెప్పడానికి రాదనమాట. మనకు మినిమం చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మన తొమ్మిది ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట మనకు లాస్ట్ అనమాట. మనకు వచ్చేసి ఇక దీనికైతే ఎనభై తొంభై ఏడు వేలు అయితే చెప్పారు. పాలైతే చెప్పుకోవచ్చు ఆరు నుంచి ఏడు వరకు అయితే. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే మొత్తానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈ అన్న కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, కాల్ మీ.